ఇప్పుడు ట్రెండ్ అవుతున్న డిజైన్ వచ్చేసి బ్రాస్లెట్ డిజైన్. ఈ డిజైన్ ఎలా క్రియేట్ చేయాలో తెలుసుకోవాలంటే ఈ డిజైన్ మొత్తం మీరు పూర్తిగా చూడాల్సిందే. Hi, welcome to thirty days mehndi challenge. I'm Shivaleela, makeover and mehndi artist. ఈ వీడియోలో బ్రాస్లెట్ డిజైన్ అయితే క్రియేట్ చేస్తున్నాను.
చేస్తున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఇవి అందరూ అడిగే డిజైన్స్ కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎలా క్రియేట్ చేస్తున్నాము, ఎక్కడ ఎలాంటి స్ట్రోక్స్ వాడాలి, ఎలాంటి ఫిల్లింగ్స్ వాడాలో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. సో బ్రైడల్ డిజైన్స్లో ఫోర్ లైన్స్ డ్రా చేశాక మిడిల్ టూ లైన్స్ని థిక్ చేయాలి. దాని తర్వాత పైనున్న లైన్కి కిందున్న లైన్కి చైన్ యాడ్ చేయాలి. ఇప్పుడు కొందరు చాలా ఇంట్రెస్టింగ్గా అడుగుతారు మెహందీ. వాళ్ళు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగినా సరే మనం డిజైన్ క్రియేట్ చేసి వెయ్యాలి. అదే ఒక ఆర్టిస్ట్ యొక్క లక్షణం. వాళ్ళు చూపించిన డిజైన్ వెయ్యకుండా అది నాకు రాదు అంటే అక్కడ మనం డీగ్రేడ్ అవుతాం. సో మీకు ఏది వచ్చినా రాకపోయినా ఫస్ట్ ప్రయత్నం చెయ్యండి, రాదు అని చెప్పకండి. మెహందీలో ఇంపార్టెంట్ అది. మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నారు అని వాళ్ళకి తెలియదు కదా. మీరు ఎలా ట్రై చేసినా వస్తుంది అని కాన్ఫిడెంట్గా వెయ్యండి. కోన్ పట్టుకోవడం వస్తే mehndi design creation అనేది ఈజీ. అండ్ మనం డే సెవెంటీన్లో ఉన్నాం కాబట్టి చాలా నేర్చుకున్నాము. ఆ నేర్చుకున్న వాటితో ఒక డిజైన్ చూసి వెయ్యగలుగుతాం. సో నేనైతే పైన ఒక లైను, కింద ఒక లైను చైన్ అనేది యాడ్ చేసి, చైన్ యాడ్ చేసిన తర్వాత ఎంటీగా వదిలిపెట్టొద్దు. ఎప్పుడైనా కొన్ని స్ట్రోక్స్ లేదా డాట్స్తో ఆ చైన్ని ఎండ్ చేయాలి. సో నేను ఇక్కడ మిడిల్ ఫింగర్ వరకు స్ట్రేట్ లైన్ అయితే తీసుకున్నాను. స్ట్రేట్ లైన్ని ఒక ఒక ఫ్లవర్స్తో డెకరేట్ చేసి డిజైన్ అనేది క్లోజ్ చేస్తాను. అండ్ వాళ్ళ హ్యాండ్ లెంత్ను బట్టి, వాళ్ళ హ్యాండ్ కలర్ని బట్టి మనం డిజైన్ అనేది క్రియేట్ చేయాలి. ఎందుకంటే కొందరికి కొన్ని డిజైన్స్ మాత్రమే సెట్ అవుతాయి. సెట్ అవుతాయి అంటే వాళ్ళు చూపించిన డిజైన్ వాళ్ళ చేతికి వెల్వెట్ కాకపోతే వాళ్ళు డిస్టర్బ్ అవుతారు. సో మనం వాళ్ళ చేతికి తగ్గ డిజైన్ని క్రియేట్ చేయాలి. మన డిజైన్లో స్పేస్ అనేది ఉండాలి. సో నేనైతే కొన్ని ఫ్లవర్స్ తీసుకొని డిజైన్ అయితే క్లోజ్ చేస్తున్నాను. ఒక ఫైవ్ సిక్స్ ఫ్లవర్స్ తోటి డిజైన్ అయితే ఎండ్ చేస్తున్నాను. మిడిల్లో లైన్ ఈవెన్గా ఉంచకుండా కొన్ని డాట్స్ అయితే పెడుతున్నాను. అండ్ ఈ మంత్లో మనకి ఈవెంట్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ కొన్ని మెహందీ ఈవెంట్స్, కొన్ని మేకోవర్ ఈవెంట్స్ అయితే తీసుకున్నాను. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు మీకు డిజైన్ వేయించుకోవాలి అనుకుంటే ఈవెంట్స్ అయితే బుక్ చేసుకోండి. ఫిబ్రవరి మార్చ్లో కొన్ని డేట్స్ అయితే ఫిక్స్ అయినాయి. మీ ఈవెంట్ ఫిబ్రవరి మార్చ్లో ఉంటే ముందే బుక్ చేసుకోండి. కామెంట్లో ఈవెంట్ బుకింగ్ అని కామెంట్ చేయండి, నేను వాళ్ళకి నెంబర్ షేర్ చేశాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే, ఈ వీడియోకి ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే కంపల్సరీ లైక్ చేయండి. Thank you for watching.